ఇట్లనే ఉందా నీది?
ఇట్లనే ఉంది.
అంటే లేవరాదా?
లేవరాదు.
అంటే పండుకొని ఉంటావా?
పండుకొని ఉంటా.
మొత్తానికి లేవరాదా?
లేవరాదు.
మరి అయ్యో,
లేపితే లేవత్తది అంతే. లేవరాదు.
బాబుని గిట్ల లావట్టాలి అగాధం, చేతులు కాళ్ళు లేవై గిట్లున్నది పరిస్థితి మాది.
అయ్యో,
పిల్లని బాగా కష్టం అవుతుంది.
మరి మీ ఆయన ఎటు పోతాడు? మీ ఆయన పట్టించుకోడా?
మా ఆయన వాళ్ళు పట్టించుకోరు.
మీ చెల్ల, మీ అక్క కొడుకా?
మా పెద్దక్క కొడుకు బాబుకి ఎట్లా చేస్తాడు ఏం కథ, పట్టుకుంటూనే కూర్చుంటాడు. ఇక ఇట్లా పడిపోతుండే. ఇక నీళ్ళు తాగరాదు, ఏం తాగరాదు. ఇక ఇట్లా పట్టుకుంటేనే ఇట్లా నిలబడతలేడు. ఇక నిలబడితే అగాధం ఇట్లా పడిపోతుండు.
అయ్యో,
గిట్ల పరిస్థితి ఘోరం ఉన్నది. మరి ఏ ప్రభుత్వం సహకరిస్తలేదు. అందరి దగ్గరికి ఏమో చూసి ఇరుపోయారు.
అంతేనా?
ఇక్కడ వెనుకకి పట్టుకుంటేనే ఉంటాడు. ఇట్లా పడిపోతుండు.
అయ్యో,
ఇట్లా ఎంతగానో మనం లాబడతాం, మనకు కూడా శక్తి కావాలి కదా.
ఈయన నలుగురు పట్టుకపోవడం అట నిజమా?
పట్టుకపోవుడే సారు, అన్నిటికీ మనమే.
బాత్రూమ్కు అరే
లేవనే లేవలేడు,
బాగా ఇబ్బంది అవుతుంది వచ్చా మీకు?
బాగా కష్టమవుతుంది. కనీసం ఈ గ్లాస్ పట్టుకొని నీళ్ళు తాగుదామన్న శక్తి లేదు నాకు.
అంటే గ్లాస్ కూడా పట్టుకోరాదా?
పట్టుకోరాదు.
మీరే తినిపించాలి, మీరే లాటుకపోవాలి.
తినబెట్టుడు చిన్న ఉత్త గ్లాసే పట్టుకోవత్తలేదు.
మరి వీళ్ళమ్మ బయటకు పోయింది.
వీళ్ళమ్మకి వయసు పడ్డ కొద్దీ సాతన అవుతలేదు.
మీరే పిన్నిళ్ళు చూసుకుంటారు అందరు.
వాళ్ళమ్మకి షుగర్ ఎక్కువైంది.
చెప్పలేని దోశలు అడిగిన.
ఇట్లా రారా, నా చేతి గుంజుతుంది. అబ్బా, పని
రెడీ.
మొత్తం అంగిపోయిండు.
మొత్తం అంగిపోవడే పాపం పిల్లవాడిని వాళ్ళు పట్టించుకుంటారు.
మొత్తం.